జనగామ జిల్లాలో భూభారతి విధానంలో భూముల రిజిస్ట్రేషన్ పేరుతో భారీ అక్రమాలు వెలుగుచూశాయి. మీసేవా కేంద్రాల నిర్వాహకులు, స్లాట్ బుకింగ్ ఏజెంట్లు రైతుల అవగాహన లోపాన్ని ఆసరాగా చేసుకుని రిజిస్ట్రేషన్ ఫీజులో చివరి సున్నా తొలగించి ప్రభుత్వానికి తక్కువ మొత్తం జమ చేస్తూ కోట్లాది రూపాయలు దోచుకుంటున్నట్లు అధికారులు గుర్తించారు. జనగామలో ఒకే రోజులో ఎనిమిది లక్షల రూపాయల మేర అక్రమం బయటపడగా నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించడంతో ప్రభుత్వం అన్ని లావాదేవీలపై ఆడిట్కు సిద్ధమవుతోంది.
Verifying the records whether it is true or not. అంతే.
నిజంగా జరిగింది సార్?
లేదు, మాకు ప్రెసెంట్ నోటీస్ లేదు.
అయితే దానివల్ల పేమెంట్ తక్కువ తీసుకున్న స్లాట్ బుక్ అయిందని ఒక టాక్ వచ్చింది. దాని గురించి మీరు వచ్చి ఎంక్వైరీ చేస్తున్నామని.
అలా ఏం లేదు. రిజిస్ట్రేషన్ సైట్ ఎలా పనిచేస్తుంది చెక్ చేయడానికి వచ్చాము. So present we are verifying the records whether it is true or not. అంతే.
నిజంగా జరిగింది సార్?
లేదు, మాకు ప్రెసెంట్ నోటీస్ లేదు. We are seeing all the registration database ఎలా పనిచేస్తుంది చెక్ చేయడానికి వచ్చాము.
డిపార్ట్మెంట్ వాళ్ళు.